గత వారం రోజులుగా రామచంద్ర నగర్ జెహోషామా చర్చి ఆరాధన మందిరం విషయంలో జరుగుతున్నటువంటి పరిణామాలు మీకు అందరికీ విదితమే. నిన్నటి దినాన హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి, హైదరాబాద్లో వనస్థలిపురం ఆయన సొంత ఊరు, వనస్థలిపురం నుంచి వచ్చిన శామ్యూల్ జకరియా అనే వ్యక్తి ఎందుకు ఇక్కడికి వచ్చినాడో, ఏం మాట్లాడినాడో, ఏం చెప్తున్నాడో అతనికే తెలియదు. ఒక పెయిడ్ ఆర్టిస్ట్ అతను. ఎక్కడ సమస్య ఉందంటే అక్కడ ఒక రెండు వేల రూపాయలు తీసుకొని పోయి కూర్చొని ఆ ఊర్లో వాళ్ళు రాసిచ్చినటువంటి స్క్రిప్ట్ అంతా కూడా పేపర్లో చదివి వెళ్ళిపోయే వ్యక్తి. అతనికి మాకు మా చర్చికి ఎక్కడ ఎటువంటి సంబంధము లేదు. ఏ రోజు కూడా జెహోషామా చర్చిలో అడుగుపెట్టిన వ్యక్తి కాదు ఆయన. కాబట్టి అతను మాట్లాడిన ప్రశ్నలు, అతను మాట్లాడిన వాటన్నిటికీ నేను సమాధానం చెప్తే నా స్థాయి నేను దిగజార్చుకున్నట్లు అవుతుంది. కానీ మా క్రైస్తవ సమాజానికి మేము విషయాలు తెలియపరచాలి కాబట్టి మీ ముందుకు రావడం జరిగింది. వారు మా మీద ఆరోపించినట్లుగా విక్టర్ డేవిడ్ అనే వ్యక్తి ఒక పాస్టరు, పాస్టర్ మీద ఎటువంటి కేసులు ఉండకూడదు. ఈ వ్యక్తి మిర్యాలగూడలో ఉన్నటువంటి వీరాచారి గారిని హంతమొందించాలని రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో అనంతపురం నుంచి మిర్యాలగూడకు మనుషులను పంపించి ఆయనను అంతమొందించాలని చేసిన ప్రయత్నంలో భాగంగా ఎఫ్ఐఆర్ నమోదైందండి. ఎఫ్ఐఆర్ నంబర్ ముప్పై బార్ రెండు వేల పద్దెనిమిది. ఇది ఒక ఎఫ్ఐఆర్ ఆయన మీద క్రిమినల్ కేసుగా ఫైల్ కాబడింది. రెండవది, కదిర్లో మా పాస్టర్ సొసైటీ పాస్టర్ అయినటువంటి మిషాయేల్ గారిని పైన దాడి చేసినందుకు అన్ని న్యూస్ పేపర్లలో కూడా రావడం జరుగుతూ వచ్చింది. హాస్పిటల్లో అడ్మిట్ అయినాడు. కోర్టుకు పోలీస్ స్టేషన్కు పోతే కేసు కాలేదండి గత ప్రభుత్వంలో. ఇప్పుడు కోర్టు ద్వారా మేము రెఫరెన్స్ తీసుకొని మాకు ఇట్లా అన్యాయం జరిగింది, ఫలానా విక్టర్ డేవిడ్ అనే మనుషులు మా పాస్టర్ మీద దాడి చేసినారు అని చెప్పి కోర్టును మేము అప్రోచ్ అయితే కోర్టు ఉత్తర్వుల మేరకి పంతొమ్మిదవ తారీఖు ఈ నెల పంతొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగో తారీఖున కదిరి పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నంబర్ ఈ రెండు వందల నలభై ఒకటి బార్ రెండు వేల ఇరవై నాలుగు పంతొమ్మిదో తారీఖున ఈ ఎఫ్ఐఆర్ కూడా క్రిమినల్ కేసుగా నమోదు కాబడింది. ఇప్పుడు మీరు చెప్పాలా, క్రి పాస్టర్గా ఉన్నటువంటి వ్యక్తి ఒక క్రి రెండు క్రిమినల్ కేసుల్లో ఇరుక్కున్నటువంటి వ్యక్తి మాకు బోధ చేస్తున్నాడంటే నిజముగా మేము మేము నమ్మలేకపోతున్నాము. ఆయన మనస్సాక్షి, ఆయన కాన్షియస్ ఏ విధంగా పనిచేస్తుందో మాకు నమ్మశక్యంగా లేదండి. కాబట్టి క్రిమినల్ గా ఎవరు తయారవుతున్నారు, ఎవరు ఎవరిని తయారు చేస్తున్నారో దయచేసి గమనించవలసిందిగా మీ ద్వారా ప్రభుత్వం వారిని కోరుతున్నాం. ఎటువంటి సంబంధం లేదండి, మేము సొసైటీకి సంబంధించిన వ్యక్తులం. బ్రదర్ భక్త సింగ్ గారు స్థాపించినటువంటి సొసైటీలో మేము జనరల్ బాడీ మెంబర్స్, అది మాకున్నటువంటి అధికారం. దానికి సంబంధించినటువంటి ఐడి కార్డులు, దానికి సంబంధించినటువంటి పత్రాలన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి. ట్రస్ట్ అనేది వాళ్ళు పెట్టుకున్నటువంటి ట్రస్ట్. ఇప్పుడు ఈ ట్రస్ట్ అని విజయ్ బాబు, విక్టర్ డేవిడ్ చెప్తున్నారు కదా, ఈ ట్రస్ట్ కింద కూడా వాళ్ళు పనిచేయడం లేదు. ఆయన సొంతంగా ప్రతి ఊర్లో ఒక ట్రస్ట్ పెట్టుకొని ప్రతి ఊర్లో ఒక ఆస్తి కొనేది ఆయన సొంత పేరు మీద ఆయనే చైర్మన్ గా కొనసాగుతూ ఆస్తులన్నీ ఆ విధంగా సంపాదించుకుంటున్నాడు. ఈ ట్రస్ట్ కింద కూడా ఈ వి- ఈ విక్టర్ డేవిడ్ అనే వ్యక్తి పని చేయడం లేదు. ఎఫ్సిఎస్ పీటర్ అంకులు, మీ మీద మాకు చాలా గౌరవం ఉందండి. ఒకవేళ మిమ్మల్ని ఏదన్నా మేము బాధ పెట్టుంటే మమ్మల్ని క్షమించండి. అయితే ఇటువంటి విక్టర్ డేవిడ్ లాంటి వ్యక్తులు మీ దగ్గర ఉండి మీకు ఎంతో హాని చేస్తున్నారు, నష్టపరుస్తున్నారు. మీ ట్రస్ట్ కింద ఆస్తులు సమకూర్చడకు సమకూర్చకుండా మీ పేరు చెప్పుకొని వాళ్ళు కాయలు అమ్ముకుంటున్నారు. ట్రస్ట్ పేరు చెప్పుకొని కాయలు అమ్ముకుంటున్నారు. అంటే ట్రస్ట్ పేరు చెప్పుకొని ఇతని పేరు మీద రిజిస్టర్లు చేసుకుంటున్నారు ఆస్తులు. కాబట్టి మీరు కూడా ఈయన విషయంలో దయచేసి చర్య తీసుకోవాల్సిందిగా ట్రస్ట్ వారిని కూడా మేము అభ్యర్థిస్తూ ఉన్నాం.